Hello everyone, welcome to my channel అండి. బీ పాజిటివ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? హ్యాపీయేనా? నేను హ్యాపీ అండి, మీరైతే హ్యాపీ అనుకుంటున్నాను నేను. ఓకేనా? ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ యొక్క ట్రూ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఓకేనా? ఓకే, ట్రూ ఫీలింగ్స్ ఇంకా ఏ మెసేజెస్ మీకు చెప్పాలనుకుంటున్నారో channeled messages కూడా వేద్దామండి. ప్రెజెన్స్ ఏంటో తను ఇప్పుడు ప్రజెంట్ మీరు చూసినప్పుడు ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడు చూసినా రెజొనేట్ అవ్వచ్చు, రెజొనేట్ అవ్వకపోవచ్చు అండి. ఓకేనా? ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఒకవేళ ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అవుతే. ఓకేనా? ఇది మాత్రం పర్సనల్ రీడింగ్ కాదండి, పర్సనల్ రీడింగ్లా తీసుకోవద్దు. జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ మీకు రెజొనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అండి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మీకు ఒకవేళ ఈ సిచ్యుయేషన్స్ కనెక్ట్ అవుతే ఇది మీ రీడింగ్ అండి, లేకపోతే ఇది మీ రీడింగ్ కాదని అర్థం చేసుకోండి. ఓకేనా? మీ పర్సన్ యొక్క పర్సన్ అంటే only me married or unmarried lover, friend, best friend అయినా అనుకోండి. ఓకేనా? ఎవరైనా అండి మీ క్రష్ అంటే మీ సింగిల్గా ఉన్న ఈ రీడింగ్ చూడొచ్చండి. నేను అందుకే చెప్పాను ఎవరైనా చూడొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్. ఓకేనా? ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం, తర్వాత channeled messages కూడా చూద్దామండి. ప్రజెంట్ ఎలా ఉన్నది, తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు. ఓకే, ఓకేనండి. Bottom of the deck four of cups వచ్చిందండి. ఓకేనా? ఫస్ట్ కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. King of cups, three of pentacles, the devil, temperance, okay, judgement, eight of cups, ace of wands, ace of wands. Okay, bottom of the king of swords కూడా వచ్చిందండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ మీకు చెప్పాను కదా. ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. Bottom of the deck regret ఫీలింగ్లో ఉన్నారు. ఓకే, ప్రజెంట్ రీగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు తను. ఓకే, మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు మీ పర్సన్ అయితే. నాకు ఈ సిచ్యువేషన్ అంతా అర్థమైందికి. ఓకే, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే తనకి మీ పర్సన్ అయితే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారండి. ఓకే, మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు. ఓకే, అందుకే రిగ్రెట్ ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ప్రజెంట్ అయితే మీ పర్సన్ రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారండి. ఏదో తప్పు చేశానే, ఎందుకు అలా చేశానే, మీతో ఎందుకు ఇలా బిహేవ్ చేశానని బాధలో అయితే ఉన్నారు. అంటే నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. ఎందుకు ఇలా చేశానే మీతో, ఎందుకు ఇలా బిహేవ్ చేశానని మాత్రం బాధలో అయితే ఉన్నారండి. మీ మీద ఇష్టమైతే ఉందండి తనకి, మీ మీద ఇష్టమైతే ఉంది. సోల్మేట్ కనెక్షన్ అని కూడా నాకు వచ్చిందండి. సోల్మేట్ కనెక్షన్ కూడా మీది ఓకే, సోల్మేట్ బాండ్ అవ్వచ్చు. ఎందుకంటే సోల్మేట్ కనెక్షన్ అని నాకు వస్తుంది. మీ పర్సన్ వెళ్ళిపోయారు కానీ ఇప్పటికే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరిది సోల్ టు సోల్ కనెక్షన్ కూడా, ఓకేనా. ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో తన ఫీ తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే మీ డివైన్ కనెక్షన్ అని తనకు అనిపిస్తుంది. మీ నుంచి తను మూవ్ ఆన్ అని అయిపోయినా తనైతే ఇప్పటి వరకు మర్చిపోకుండా బాధపడుతూనే ఉన్నారు. ఇది డివైన్ కనెక్షన్, సోల్మేట్ అంటే సోల్ టు సోల్ కనెక్షన్ అని తను అనుకుంటున్నారండి. ఓకేనా, సోల్మేట్ కనెక్షన్ అని కూడా నాకు వచ్చింది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మీ పర్సన్ అయితే ఏవో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి తనకి. ప్రజెంట్ ఫైనాన్షియల్గా ప్రజెంట్ ఎవరో తనకి ఏదో చెప్తున్నారండి. థర్డ్ పర్సన్ వల్ల తను ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారంటే తన రిలేషన్లో అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అంటే అంటే మీ మీకు తెలిసిన వాళ్ళైనా తనకు తెలిసిన వాళ్ళైనా ఏదో మీ గురించి చెప్పడం అలాంటివి కట్ట చేస్తున్నారండి. ప్రజెంట్ తను ఏదో సిచ్యుయేషన్ అంటే థ థర్డ్ పర్సన్ వల్ల తను ఎక్కువగా అంటే నెగిటివ్గా థింక్ చేయడం, అందువల్లే మీ నుంచి వెళ్ళిపోయారన్నమాట. బట్ ఎక్కువగా అంటే ఇప్పుడు మాత్రం ప్రజెంట్ అయితే ఎవరో చెప్పడం వల్ల నెగిటివ్ థింక్ నెగిటివ్ థింకింగ్లో ఉన్నారు ఎక్కువగా మాత్రం. మీ మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఎక్కువగా మీ మీతో ఎడిక్ట్ అయి ఉన్నారండి. డెవిల్ ఎనర్జీ కూడా నాకు వచ్చింది. ఎందుకో బాగా ఎడిక్ట్ అయిపోయారు మిమ్మల్ని. ఓకే, అది చూపించకూడదండి, నేను క్లోజ్ చేస్తాను. ఓకేనా, బాగా ఎడిక్షన్లో ఉన్నారు. మీతో కలవాలనేది తనకు చాలా ఉందండి. ఓకే, ప్రజెంట్ అయితే చా చాలా చాలా రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు. బట్ ప్రజెంట్ అయితే తను ఒక సెకండ్ ఛాన్స్ గురించి వెయిట్ చేస్తున్నారండి. తను డివైన్ని కోరుకుంటున్నారు. ఎలా అంటే ఏదైనా చేసి మళ్ళీ మీరు తన లైఫ్లోకి వచ్చేలా చేయమని డివైన్ని ప్రే చేస్తున్నారండి. తను మాత్రం డివైన్ అయితే ప్రే చేస్తున్నారండి. ఏదో ఒకటి చేసి మళ్ళీ తనని నా లైఫ్లోకి తే అనేసి డివైన్ అయితే ప్రే చేస్తున్నారు. ఓకే, ప్రజెంట్ తనైతే ఇప్పుడు చాలా కోపంగా అయితే మీ మీద ఉన్నారండి. ప్రజెంట్ అయితే చాలా కోపంగా ఉన్నారు, కోపంగా ఉన్నారు, రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. మీరు ఏదైనా అనుంటారేమో, మీరు ఏదైనా అంటే ఈ నెగిటివ్ థింకింగ్ ఎందుకు వచ్చిందంటే తనకి కోపంగా ఎందుకున్నారంటే థర్డ్ పర్సన్స్ ఎవరో ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారండి తనకి. అంటే మీ మీద చెడుగా చెప్పడం అన్నీ చేస్తున్నారు, అందువల్ల తను కోపంగా ఉన్నారు ప్రజెంట్ అయితే. తను ఎవరి వల్ల బాగా ఎఫెక్ట్ అయ్యారండి, చాలా కోపంగా ఉన్నారు మీ మీద. ఓకే, తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నా ఎవరో మీ మీద బ్యాడ్గా చెప్పడం అన్నీ చేస్తున్నారు. అంటే మీలోనే అంటే మీకు తెలిసిన వాళ్ళనే తనకి అంటే మీ ఇద్దరికి తెలిసిన వాళ్ళ ఎవరైనా థర్డ్ పర్సన్ వల్ల తను చాలా ఎక్కువగా ఆ చెప్పిన మాటలు వినడం వల్ల తను అంటే మీ మీద బ్యాడ్గా చెప్పడం వల్ల మీ మీరే తప్పు అనేసి తను కోపంగా ఉన్నారు. ఓకేనా, తనైతే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో. ఓకేనా? ప్రజెంట్ అయితే న్యూ బిగినింగ్ చేయాలని తను ఆలోచిస్తున్నారు. డివైన్ కూడా ప్రే చేస్తున్నారు, మళ్ళీ సెకండ్ ఛాన్స్ వస్తే బాగున్నే, మళ్ళీ తన లైఫ్లోకి ఎలానే ఎలా అయినా తను నా లైఫ్లోకి వచ్చేలా చూడు భగవంతుడా అని ప్రే చేస్తున్నారు. ఓకేనా? జడ్జ్మెంట్ కా వచ్చింది నాకు. ఇష్టం ఉందండి మీ మీద, చాలా ఎడిక్ట్ అయ్యి కూడా ఉన్నారు. ఫిజికల్గా కూడా చాలా ఎడిక్ట్ అయి ఉన్నారు మేము మీతోని. ఓకే, అలాగని ఫిజికల్గా కానీ నేను చెప్పనండి, ఎందుకంటే కప్స్ కార్డు కూడా వచ్చింది, సోల్మేట్ కనెక్షన్ కూడా వచ్చింది కాబట్టి తనకైతే ఇష్టం ఉందండి. ఏదో చీటింగ్ ఎనర్జీ, ఏదో అంటే చీట్ చేసి ఓన్లీ టాక్సిక్ అంటే ఎలాంటి రిలేషన్షిప్ అంటే ఓన్లీ ఫిజికల్ రిలేషన్షిప్ గురించి మీతో ఉన్నారని నేను చెప్పనండి. ఎందుకంటే సోల్మేట్ కనెక్షన్ కూడా నాకు వచ్చింది కాబట్టి మీతో ఫిజికల్గా కూడాను అంటే రియల్గా కూడా ఇష్టం ఉన్నదండి, జెన్యున్గా కూడా ఇష్టపడుతున్నారండి. ఎందుకంటే డివైన్ కూడా ప్రే చేస్తున్నారు తను మళ్ళీ మీరు కలవాలని. తనకైతే ఈ మూవ్ ఆన్ అయిపోయిన వెళ్ళిపోయిన బాధ ఇంకా తన మనసులో ఉందండి. మూవ్ ఆన్ అయిపోయారు కానీ తను పాయింట్లోనే తను ఉన్నారు, రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. అర్థమైందా మీకు? ఓకేనా? తను ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతోనే. తన ఫీలింగ్స్ అలా ఉన్నాయి, న్యూ బిగినింగ్ చేస్తే బాగున్నాయి అనేసి తను ఆలోచిస్తున్నారు. తనకి ఇష్టం అయితే ఉండండి, తనకి తన మనసులో అయితే ఇప్పటికీ మీరు మీరు చేసిన కేరు, ఎఫెక్షన్ అన్నీ తనకు గుర్తున్నాయి. ఇప్పటికీ తన మీరంటే ఇష్టంతోనే ఉన్నారు. ఓకేనా? ఇంకా మెసేజెస్ ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. తన ఫీలింగ్స్ అలా ఉన్నాయి, ఇంకేం మెసేజెస్ చెప్పాలనుకుంటున్నారో చూసేద్దాం. ఓకేనా? ఓకేనండి. I left you to make you realize my importance. Bottom of the deck అది వచ్చిందండి. ఓకేనా? మీకు చెప్తాను ఉండండి. ఓకే, మెసేజెస్ కూడా మీకు ఇవ్వాల్సిన మెసేజెస్ కూడా చూసేద్దాం. ఓకేనా? First card, I wanted to teach you a lesson. అంటే లెసన్ చెప్తారంట, మీకు ఏదో లెసన్ చెప్పాలనుకుంటున్నారంట. Okay, I feel we are made for each other and me person అనుకుంటున్నారు మా మీరిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు అంటే చూడ్డానికి. ఓకేనా? అలానే అనుకుంటున్నారు. Let's make love together. Okay, let's make love together, మన ఇద్దరం లవ్ చేసుకుందామా మళ్ళీ ముందులాగా అని అడుగుతున్నారు, చెప్తున్నారు మీకు. My life is worthless without you. అంటే తన లైఫ్ అసలు ఎందుకున్నానో అని అనిపిస్తుంది మీరు లేని లైఫ్, తను అలా చెప్తున్నారు. తన లైఫ్లో ఉన్నా లేనట్టుగా ఉన్నారండి మీరు లేకపోవడంతో. We both know who whose fault it was. అంటే మీ ఇద్దరికీ తెలుసు ఎవరిది తప్పు అనేసి. ఓకే, తనైతే కోపంగా ఉన్నారు, అందుకే I want to teach you a lesson. అంటే ఎవరైతే మీ థర్డ్ పర్సన్ వల్ల తను బాగా కోపంగా ఉన్నారండి, అందుకే ఈ మాటలు అంటున్నారు. మెసేజెస్ కూడా అలాగే వచ్చాయి నాకు. I want to teach you lesson అంటే తను కోపంగా ఉన్నారు, ఎవరో మేము అంటే మీ మీద బ్యాడ్గా చెప్పినట్టుగా ఉన్నారు, అందుకే తను అంత కోపంగా నీకు నేను చెప్తాను ఉండు అనే కోపంగా మెసేజెస్ కూడా ఇస్తున్నారు మీకు. Okay, I left you. Okay, next message, I left you to make you realize my importance. అంటే మీ నుంచి వెళ్ళిపో వెళ్ళిపోయాను ఎందుకంటే మీకు తెలియాలి తన విలువ అనేసి. ఓకేనా? అంటే మీ గురించి ఎవరు చెప్తున్నారో వాళ్ళు బ్యాడ్గా చెప్పుంటారండి, ఎందుకంటే తను ఇలా అనుకున్న మెసేజెస్ కూడా అలానే నాకు వచ్చాయి. తను వెళ్ళిపోతే తన గురించి మీకు అర్థమవుతుంది, రియలైజ్ అవుతారు, తన ఇంపార్టెన్స్ తెలుసుకుంటారని తను వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఇంకా మెసేజెస్ చూద్దాం. Okay, I fail to express my true feelings for you. నేను ఫెయిల్ అయ్యాను, నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోయాను నీతో నా ట్రూ ఫీలింగ్స్ నీ మీద ఏమున్నాదో అని చెప్తున్నారు. ఓకేనా? ఆల్రెడీ మనం వేస్తాం ట్రూ ఫీలింగ్స్, తను ఎక్స్ప్రెస్ చేయలేకపోయారంట. తన ఫీలింగ్స్ ఏంటో, తన మనసులో ఉన్న ట్రూ ఫీలింగ్స్ ఏంటో తను మీతో చెప్పలేక చెప్పలేకపోయారంట. I fail to, అందుకే ఫెయిల్డ్ అని అంటున్నారు తను. ఓకేనా? చెప్పాలనుకుంటున్నా I feel sorry for doubting on you. అంటే ఇప్పుడు మిమ్మల్ని డౌట్ చేస్తున్నారండి, అందుకే సారీ చెప్పాలనుకుంటున్నారు. ప్రజెంట్ మీ గురించి ఎవరైతే చెప్పారో బ్యాడ్గా చెప్పారో అందుకే తను ఇలా అంటున్నారేమో మెసేజెస్లో మీకు చెప్పాలనుకున్నా. I feel sorry for doubting on you. Doubting చేస్తున్నారు, డౌట్ అయితే చేస్తున్నారండి, అందుకు సారీ చెప్పాలనుకుంటున్నారంట మీ పర్సన్. ఓకే, అర్థమైందా? ఓకేనండి, ఇవి channel messages. ఒకవేళ మీకు ఈ రీడింగ్ కనెక్ట్ అవుతే ఓకేనా, లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఓకేనా? ఇది మీ పర్సనల్ రీడింగ్లో మాత్రం తీసుకోవద్దండి, ఎందుకంటే మీ నేమ్స్ తీయలేదు కాబట్టి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాకు మాత్రమే మీకు రెజినేట్ అవుతుంది. ఓకేనా? రెజినేట్ ఒకవేళ ఈ సిచ్యుయేషన్స్ మీకు ఏవి రెజినేట్ అవ్వకపోతే అది మీ రీడింగ్ కాదని అర్థం చేసుకోండి. ఓకేనా? ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ చేయండి, మర్చిపోద్దు, షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి.